ఇక ఈ దారిలో ఇతన్ని పెద్ద పెద్ద కుక్కలన్నీ కరుస్తూ ఉంటాయట. పాపాత్ముడు కదా. ఇంకో పక్కన ఇతనికి ఆ కుక్కలన్నీ కరుస్తుంటే లోపల లేని రక్తం ఇతనికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. బయట నా రక్తం అంతా కారిపోతోంది అని ఇతనికి భ్రమ కలుగుతూ ఆ బాధతోనే శక్తి క్షీణమైపోతూ ఉంటుందట. వెనక నుంచి వీళ్ళేమో కొరడా దెబ్బలు కొడుతూ నడిపిస్తూ ఉంటారట. ఇక కాలిన ఇసుక మీద నడిపించుకుంటూ ఆకలి దప్పులతో ఉన్నటువంటి ఈ జీవిని తీసుకువెడతాడట. మధ్య మధ్యలో మూర్చపోతూ ఉంటాడు, మధ్య మధ్యలో స్పృహలోకి వస్తూ ఉంటాడు. అందుకే పాపం చేయకురా, ఎందుకంటే తెలియకుండా చాలా జరిగిపోతాయండి. తెలిసి తెలిసి చేయొద్దు. అయినాడు చూద్దాంలే అంటే నువ్వు చూడటానికి ఏమీ ఉండదు, చేయటానికి ఏమీ ఉండదు. అందుకనే ఉండగానే జాగ్రత్త పడు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా. ఏ దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలట? ఈ జీవి దేహంలో ప్రాణం అనే దీపం ఉండంగానే మన దానిని సుస్థిరం, జీవితాన్ని సుస్థిరం చేసుకోవాలి.